కొంతమందికి ఏమిటంటే ఇన్ని పూజలు చేశామండి, ఇన్నిసార్లు యాత్రలు తిరిగామండి, ఇంత బొట్టెట్టుకున్నామండి, ఇన్ని మెట్లకు బొట్లు ఇట్టామండి, మమ్మల్ని కాపాడలేదు అంటారు. దాన్ని కాపాడు. ఇదంతా గిన్నీస్ బుక్ రికార్డులకు మరొకొస్తాయి నువ్వు పెట్టిన బొట్లు, నువ్వు చేసిన యాత్రలన్నీ. నేను ఎంతమంది దేశానికే కట్టుబడి ఉన్నావా, నువ్వు ధర్మమే చేస్తున్నావా, హ్రీహి తప్పు పని చేయడానికి సిగ్గుపడుతున్నావా లేదా, ఆనందిస్తే భగవంతుడు మన ఇంట్లో ఉంటాడు. ఆర్జవం సరళంగా ఉన్నావా లేదా, ఒక్కర బుద్ధి లేకుండా, లోపల ఆలోచన బయటకో మాట కాదు, ఏది ఉందో అదే రావాలి ఖచ్చితంగా. ఆర్జవం అన్నిటికీ మించి ధృతికి, కష్టాలు తీరడానికి, సమస్యలకి తీరడానికి, ఉద్యోగాలు రావడానికి, పెళ్ళిళ్ళు అవ్వడానికి, పెళ్ళిళ్ళు అయ్యాక కూడా ప్రశాంతంగా ఉండడానికి చాలా సమయం పడుతుంది. కాలం ఎప్పుడూ పండితుడు పామరుడు భేదం లేకుండా వేసేస్తుంది, నడిచిపోతూ ఉంటుంది. నీలకంఠ దీక్షితుడు గారు అందరినీ నడిపిస్తూ ఉంటుంది. అది నీకు వశం కావాలంటే ఒక్కటే తితిక్ష, ఓపిక పట్టు, గుండెల్లో పరమేశ్వరుణ్ణి అట్టే పెట్టు, అప్పుడు ఖచ్చితంగా కాలం నీకు వశం అవుతుంది అంటాడు.